Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మీ అందరిని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మీరు ఇస్తున్న అద్భుతమైన సాక్ష్యాలు మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి. పాస్టర్ గారు, ఉదయకాల ఆశీర్వాద మాట ద్వారా మేము దీవించబడుతున్నాం, మేము ఆశీర్వదించబడుతున్నాం. ఉదయాన్నే లేచిన తర్వాత ఫస్ట్ మీ వీడియో చూసి మా దినచర్యను కొనసాగిస్తున్నామన్న సాక్ష్యాలు, బలపరిచే మాటలు మేము వింటున్నప్పుడు మా హృదయం ఎంతగానో సంతోషిస్తుంది. మీలాంటి బిడ్డలు ఆధ్యాత్మికంగా బలపడాలని చాలా ప్రయాసతో, ఆశతో, భారంతో ఈ యొక్క చక్కని ఆశీర్వాదపు మాటని మీ ముందుకు తీసుకొస్తున్నాం. చాలా ప్రాంతాల నుంచి చాలామంది వీక్షించి బలపడుతున్నారని ప్రభునామంలో మీ అందరికీ తెలియచేస్తున్నాను. రాత్రంతా మంచి నిద్రనిచ్చి మరొక రోజును చూచే భాగ్యాన్ని మనందరికి అనుగ్రహించిన నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమెన్. ఉదయాన్నే లేచిన తర్వాత మీ అందరు ప్రార్థన చేసుకున్నారని సేవకుడిగా ఆశిస్తున్నాను. దేవుని వాక్యం గురించిన ఓ ప్రత్యక్షత ఈరోజు మీకు అందించాలని ఆశపడుతున్నాను. మేము ప్రతి వీడియోలో ఫస్ట్ తెలియచేస్తున్న ఒక మాట ఏంటంటే, లేచిన తర్వాత ప్రార్థన చేసుకున్నారా? లేచిన తర్వాత వాక్యాన్ని చదివారా? వాక్యాన్ని చదివారా, ప్రార్థన చేశారని ఖచ్చితంగా మీకు జ్ఞాపకం చేస్తున్నాం. కొంతమంది నిర్లక్ష్యంగా ఏం చేద్దాంలే, ఏం చదువుదాంలే అనుకుంటున్న వారికి ఈ మాటలు కొద్ది గొప్ప ప్రోత్సాహకరంగా ఉంటాయని సేవకులుగా మీకు జ్ఞాపకం చేస్తున్నాం. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ ఉదయాన్నే లేచిన తర్వాత దేవుని వాక్యం చదవరు. దేవుని వాక్యం చాలా శ్రేష్టమైంది. దేవుని వాక్యం కృంగిపోయిన మనలను లేవనెత్తగలిగింది. దేవుని వాక్యం చదువుతూ ఉండగా జాగ్రత్తగా ఈ మాట పట్టుకోండి. దేవుని వాక్యం చదువుతుండగా ఆ రోజు నువ్వు ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో దేవుని వాక్యం ఖచ్చితంగా మీకు తెలియచేసింది. ఓ సేవకుడు ఈ విధంగా అన్నాడు, నువ్వు ఎక్కువగా దేవుని వాక్యం చదివితే అంత ఎక్కువగా దేవుని మనసు తెలుసుకుంటావు అన్నాడు. If you want to know the heart of Jesus, you must read the word of God. దేవుని మనసు నీకు అర్థం అవ్వాలా? దేవుని మనస్సు ఎలాంటిదో నువ్వు తెలుసుకోవాలా? దేవుని మనస్సు ఎంత అద్భుతమైందో నువ్వు గ్రహించాలి అంటే you must read the word of God. దేవుని వాక్యం చదవాలి. దేవుని వాక్యం చదువుతుండగా మనకు దేవుని మనసు అర్థమైందంట. వావ్, ఎంత అద్భుతం అండి. మీరు దేవుని వాక్యం చదువుతూ ఉండగా నీ రాజు మనసు నీకు అర్థమవుతూ ఉండిద్ది. బైబిల్ గ్రంథంలో నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు ఏమై ఉందంట, వెలుగై ఉన్నది అన్న మాట లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన వాక్యం ఎంత అద్భుతమైంది, ఆయన వాక్యం ఎంత శ్రేష్టమైంది, ఆయన వాక్యం మన పాదములకు దీపం. మరి ఎంత విలువైన వాక్యాన్ని నువ్వు ఎందుకు చదవకుండా ఉంటున్నావు?
ఎందుకింత విలువైన వాక్యం చదవడానికి నిర్లక్ష్యత? ఎందుకింత అద్భుతమైన వాక్యం చదవడానికి బద్ధకం? ఎందుకింత అద్భుతమైన వాక్యాన్ని చదివి దేవుని మనసు తెలుసుకోవడానికి సోమరితనం? ఈరోజు అవన్నిటిని పక్కన పెట్టి ఒక తీర్మానం చేసుకో. లార్డ్ జీసస్, ఒక రోజు నా జీవితంలోకి వచ్చిందంటే ఫస్ట్ నీతో మాట్లాడతాను, రెండు నీ మనసు తెలుసుకుంటానయ్యా. నీ మనసు తెలుసుకోవడానికి వీలుగా నా చేతిలో పెట్టబడిన దేవుడు వాక్యాన్ని చదువుతానయ్యా. అది నా పాదములకు దీపం, నా త్రోవలకు వెలుగై ఉంది. ఈ రోజు నుండి నీ వాక్య ధ్యానం కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తానయ్యా అని మీరు తీర్మానం తీసుకుందురుగాక. దేవుని మనసు నీకు అర్థం అవ్వాలా? దేవుని వాక్యం చదువు. దేవుడు వాక్యం దేవుని వాక్యం మనం చదువుతుండగా దేవుడు మనతో మాట్లాడతాడంట. వా, ఎంత అద్భుతం అండి. ప్రార్థన చేస్తే నీవు దేవునితో మాట్లాడతావు, వాక్యం చదివితే దేవుడే నీతో మాట్లాడతాడు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. నువ్వు దేవునితో మాట్లాడాలి, దేవుడు నీతో మాట్లాడాలి. చాలామంది నీకున్న అవసరాలు మీకున్న అవసరాలు చెప్పేసి మౌనంగా ఉంటున్నారు. నో, మీకున్న అవసరాలకి సంబంధించిన పరిష్కారం ఎక్కడుందంటే దేవుని వాక్యంలో ఉంది. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. కాబట్టి నేను సేవకుడిగా మిమ్మల్ని అందరినీ బలపరుస్తూ ఏం చెప్పాలనుకున్నానంటే, రీడ్ వర్డ్ ఆఫ్ గాడ్. దేవుని వాక్యం ఎంత బాగా చదివితే ఆ రోజంతా సరైన మార్గంలో, సరైన ఆలోచనలో నువ్వు ఉండటానికి ఆ వాక్యం వీలు కలిగించింది. మీ అందరూ ఫోన్ కొన్నా, ల్యాప్టాప్ కొన్నా, సిస్టమ్ కొన్నా ఫస్ట్ చేసే పని యాంటీవైరస్ ఎక్కిస్తారు. ఎందుకు యాంటీవైరస్ ఎక్కిస్తారు? ఆ యాంటీవైరస్, ఆ సాఫ్ట్వేర్ నీ ల్యాప్టాప్లో ఉంటే బయట చెడ్డ వైరస్ రాకుండా ఆ వైరస్ కాపాడిద్ది. సేమ్ వే దేవుని వాక్యం అనేది యాంటీవైరస్. పాపం అనే వైరస్ మనలోకి రాకుండా దేవుని వాక్యం అనే యాంటీవైరస్ కాపాడిద్ది. కాబట్టి దేవుని వాక్యం నీ గుండెల్లో, నీ మదిలో యేసునామములో ఉండునుగాక. చాలామంది బాగోపోతే తల కింద పెట్టుకుంటారు, తల పక్కన పెట్టుకుంటారు, గుండె మీద పెట్టుకుంటారు. బైబిల్ గుండె మీద కాదు ఉండాల్సింది, గుండె లోపల ఉండాలి. దేవుని వాక్యం గుండె మీద కాదు, గుండె లోపల హృదయంలో ఉండాలి. వాక్యం హృదయంలో ఉండాలి అంటే ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? చదవాలి. కాబట్టి తీర్మానం చేసుకోండి, ఈరోజు దేవుని వాక్యం చదవడానికి చక్కని సమయాన్ని మీరు కేటాయించుదురుగాక. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారా? ప్రభు ఖచ్చితంగా మీతో మాట్లాడుతున్నాడు. God bless you. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా యేసయ్యా, నీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు. Thank you so much Lord for speaking to us. మాతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నీకు మహిమ కలుగునుగాక. నీ వాక్యం యొక్క విలువ, నీ వాక్యం యొక్క శ్రేష్టత, నీ వాక్యంలో ఉన్న చక్కని మర్మం మాకు తెలియజేసినందుకు వందనాలయ్యా. వాక్యం చదివితే నీ మనసును మేము తెలుసుకుంటామంట. Thank you Lord. మా బిడ్డలందరూ ఈ రోజు నుంచి తీర్మానం చేసుకోవాలి, కొద్ది సమయం వాక్యం చదవడానికి వారు కేటాయించుదురుగాక. హల్లెలూయా. ప్రాముఖ్యంగా ఈ రోజంతా బిడ్డలు మీరు కాపాడండి, కనికరించండి, ఆదరించండి. ప్రతి వేదన, బాధ, బలహీనత పోయేసునామములో. హల్లెలూయా.
నజరేయుడైన యేసునామములో ఈ రోజంతా బిడ్డల ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సమృద్ధిని ఓ రిబా శతరాకాత చూచుదురుగాక. హల్లెలూయా. ప్రతి విధమైన కరువు, అప్పు, కష్టం, ఇబ్బంది, తలనొప్పులు యేసునామములో తొలగిపోవును గాక. ఈరోజు బిడ్డల ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, చేతి పనులు మీరు తోడై ఉండండి అయ్యా. వారు ఎక్కడికి వెళ్ళినా పదివేల దేవదూతల సంరక్షణలో వెళ్దురుగాక. వారి చుట్టూ మీ దేవదూతల సంరక్షణ నుంచి బలపరిచి ఈ రోజంతా కాపాడమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. May God bless you friends. ఈ రోజంతా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి భద్రపరచును గాక. ఆమెన్.